ఈ స్పెషల్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. అంత్యకాల సూచనల గురించి చెప్పేప్పుడు దానికై సిద్ధపడుతున్న వారికి అది ప్రయోజనంగా ఉంటుంది, సిద్ధపాటు లేని వారికి అది దుఃఖంగా ఉంటుంది. ఇప్పుడు ప్రాముఖ్యమైన ఒక సంఘటన ఇశ్రాయేలులో సంభవించింది. దాని గురించే ఈరోజు చూడబోతున్నాం. ఇదొచ్చి ఇస్రాయేల్ 365 అని చెప్పదగినటువంటి పత్రికలో వచ్చింది. ఇందులో ఏమి చెప్పబడింది అని చూసినట్లయితే చాలా ప్రాముఖ్యమైన కార్యాన్ని ఇప్పుడు ఇశ్రాయేలులో టెంపుల్ మౌంట్లో చేసి ఉన్నారు. టెంపుల్ మౌంట్ అంటే ఏంటని అడిగినట్లయితే యెరూషలేం దేవాలయం ఉన్న స్థలం. అంటే సొలొమోను దేవాలయం అక్కడ ఉండింది. ఇది క్రీస్తు శకం 70లో కూల్చివేయబడింది. 10వ శతాబ్దం వరకు అది ఏమీ లేకుండా పోయింది. 10వ శతాబ్దంలో అక్కడ ఒక ఆరాధనా స్థలం కట్టబడింది. ఇప్పుడు క్రొత్త యెరూషలేం, పాత యెరూషలేం రెండుగా విభాగించాలి, ఓల్డ్ సిటీ మరియు న్యూ సిటీగా విభాగించాలని చెప్పుకుంటున్నారు. ఆ పురాతన స్థలం అని చెప్పదగిన స్థలములోనే అది ఉంది. అది వారికిమ్మని పాలస్తీనా వారు అడుగుతున్నారు. దీనికైనా ఒక రెజల్యూషన్ని యుఎన్లో ఉంచి ఉన్నారు. అటువంటి ముఖ్యత్వము కలిగిన ప్రాంతం. ఇంకా కొంత బైబిల్ ప్రకారంగా మీకు చెప్పాలన్నట్టయితే ఇది మౌర్యా పర్వతం మీద ఇస్సాకును బలి అర్పించుటకు తీసుకెళ్లినట్టుగా ఉంది కదా, ఆ స్థలమే. సో ఇప్పుడు ఆ స్థలములో ఒక అతి ప్రాముఖ్యమైన చరిత్రాత్మకమైన కార్యం జరిగింది. ఇశ్రాయేలీయులు తమ దేశం నుండి తోలివేయబడిన తర్వాత ఎప్పుడు తిరిగి వస్తున్నారో మరలా తమ యొక్క దేవుణ్ణి ఆరాధించుట కొరకు దేవుడు వారికి ఒక అవకాశాన్నిస్తాడు. ఇప్పుడు మనం చూశాము, 70 సంవత్సరాలు వారు బబులోన్లో చెరపట్టబడ్డారు. తిరిగి అంచెలంచెలుగా దేవాలయం కట్టబడింది, జెరుబ్బాబెలు చేత కట్టబడింది, ప్రాంగణం నెహేమియా ద్వారా కట్టబడింది. వేద పండితుడు ఎజ్రా నాయకత్వంలో తిరిగి వచ్చినప్పుడు ఆయన వచ్చి వారికన్నిటినీ తెలియజేశాడు, వారిని మరలా ఆరాధింపజేశాడు. ఇవన్నీ చూస్తున్నాం కదా. అదేలాగున ఇప్పుడు 2000 సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీలు తిరిగి వచ్చారు. ఇశ్రాయేలీలు తిరిగి వచ్చి దాదాపు 70 సంవత్సరాలు ముగిసింది. ఇప్పుడు వారు తిరిగి ఆ టెంపుల్ మౌంట్లో ఏమీ చేయలేరు. ఆ టెంపుల్ మౌంట్ 1967 నుండే వారి కంట్రోల్లో ఉంది. 6 రోజుల యుద్ధంలో వారి చేతికొచ్చింది. అయినను అక్కడేం చేయడం కుదరదు. కారణం 1967 జూన్ మాసంలో వేయబడిన ఒక చట్టం కారణముగా ఏ ఆరాధనా స్థలము మేం పడగొట్టము అని ఇశ్రాయేలు ప్రభుత్వము హామీ ఇచ్చింది యుఎన్లో. ఆ ప్రకారంగా ఆ ఆరాధనా స్థలము ఇంకా భద్రంగా నిలిచి ఉంది. కాబట్టి వారు ఆ స్థలాన్ని ఏం చేయలేరు, కానీ దాని యొక్క భద్రత ఇస్రాయేల్ చేతిలో ఉంది. ఇప్పుడు వారు ఆ స్థలంలో ఏం చేశారని అడిగినట్టయితే రబ్బీలందరూ కలిసి వారెవరెవరని మీకు చదివి వినిపిస్తాను. The head of the Temple Mount Yeshua Rabbi Elia Weber, Temple Institute యొక్క Rabbi Israel Ariel, the head of the Temple Mount Rabbi Elisha Wolfson, Rabbi Samuel Moreno, Rabbi Yitzhak Brand, Rabbi Aryeh Lipo.
ఇలాగా ఉన్న రబీలందరూ చేరి ఒక చారిత్రాత్మకమైన విషయాన్ని జరిగించబోతున్నారు. ఏంటంటే మరలా ధర్మశాస్త్రాన్ని వారక్కడ తీసుకుని రాబోతున్నారు. బాగా గమనించండి, ఇస్రాయేలీలు ధర్మశాస్త్రానికి చెందినవారు. అయినను 2000 సంవత్సరాలుగా వీరు ధర్మశాస్త్రాన్ని పాటించడానికి దారి లేదు. కారణం, వీరన్ని దేశాలకు చెదరిపోయి ఉన్నారు. ధర్మశాస్త్రం గైకొనాలి, ధర్మశాస్త్రం గైకొనాలని చాలామంది మన దేశంలో కూడా చెప్తూ ఉన్నారు. అయితే ధర్మశాస్త్రాన్ని గైకొనటానికి బయట దేశాల్లో ఉన్నప్పుడు కుదరదు. ధర్మశాస్త్రాన్ని వారు పూర్తిగా ఎక్కడ గైకొనగలరంటే అది ఇశ్రాయేల్లో ఉన్నప్పుడే కుదురుతుంది. అది ఇశ్రాయేలీయులకు ప్రమాణం. అప్పుడు ఇశ్రాయేలుకు వారు తిరిగి వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా వారు ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు టెంపుల్ మౌంట్లో ధర్మశాస్త్రాన్ని వారు అమలు చేయబోతున్నారు. అదేమంటే పరిశుద్ధమైన స్థలము అని దాన్ని చెప్తారు. ఆ యొక్క పవిత్ర స్థలమని చెప్తారు. ఆ స్థలములో ధర్మశాస్త్రానుసారంగా, ఎందుకంటే అక్కడ దేవాలయం ఉండింది కదా, ఆ దేవాలయాన్ని వారు అక్కడ ఉన్నప్పుడు ఎలా పరిశుద్ధంగా కాపాడుతూ అక్కడికొచ్చేవారికి కొన్ని చట్టదిట్టాలను తెలియజేస్తారు. ఉదాహరణకు ఇప్పుడు కూడా మీరు వెళ్ళినట్లయితే వెయిలింగ్ బాల్ అని చెప్తారు, అంటే ఏడుపుల గోడ అంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏ మతస్థులైనా సరే వారు అక్కడికి ఒక టోపీ వేసుకుని వెళ్ళాలి. అమెరికా అధ్యక్షుడైనప్పటికీ కూడా అక్కడ గోడ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఒక టోపీ ధరించుకుని వెళ్ళాలి. అదొక పద్ధతి. అది ధర్మశాస్త్ర ప్రకారంగా లేదు, కానీ అక్కడ అలాగే చెయ్యాలి. అలా వారు పాటిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారము అక్కడికొచ్చిన వారు తప్పకుండా అది ఫాలో చేయాలి. అంటే టోపీ వేసుకోవడం కాదు, ఆ టెంపుల్ మౌంట్కు వచ్చేవారందరూ చెయ్యాలి. ఇప్పుడు అలా లేదు, ఆ ఏడుపు గోడ దగ్గర మాత్రం అలా ఉంది, కొన్ని చోట్ల మాత్రం అలాగ ఉంచారు. అయితే ఇప్పుడు టెంపుల్ మౌంట్ పూర్తిగా వారు ధర్మశాస్త్ర పద్ధతినే పాటిస్తారు అని చెప్పి వారు అనౌన్స్ చేశారు. రెండు విషయాలు నేను దీని ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మరలా ధర్మశాస్త్రమునకు ప్రాణమొస్తుంది ఇశ్రాయేలీయులకు. అదే చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంతకుముందే చెప్పుకున్నాం, 70 వారముల లెక్క దానియేలులో ఉంది. ఆ 70 వారముల లెక్కలో 69 వారాలు మనకు ముగిశాయి. లెక్క ప్రకారం 483 సంవత్సరాలు ముగిశాయి. ఒక వారానికి 7 రోజులు, 7 ఇంటూ 69 వారాలు లెక్క వేస్తే 483 సంవత్సరాలు. ఈ 483 సంవత్సరాలు యేసుక్రీస్తు యొక్క మరణము, పునరుద్ధాంతం ముగిసిపోయాయి. ఇంకా 7 సంవత్సరాలు బాకీ ఉంది. దాన్నే ధర్మశాస్త్ర వారం అంటాము. ఇది ఇశ్రాయేలుకు చెందింది. దాన్ని మనం ఉపద్రవ కాలం అని చెప్తున్నాం. ఆ ఉపద్రవ కాలంలో ధర్మశాస్త్రం మాత్రం భూమిలో ఉంటుంది, అంటే ఇశ్రాయేలీలకు ఉంటుంది. వారు 100% ఫాలో చేస్తారు. ఆ కాలం ధర్మశాస్త్ర కాలంగా ఉంటుంది. ఈ విషయాన్ని అనేక సందేశాల్లో తెలియజేశాం. ఇవి రాకడ అనంతరం జరిగే సంఘటన. ఇప్పుడు దానికైన సిద్ధపాటు ఒకటి జరుగుతుందని తెలిసినప్పుడు ఆ 7 సంవత్సరాలు బహు త్వరగా వస్తుందని మన కంటి ముందర తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 100 సంవత్సరాలు చేయని ఇశ్రాయేలీలు రబ్బీలు ఇప్పుడు చేయడానికి ప్రారంభించారు. అక్కడ కూర్చుని వీరందరూ ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఎటువంటి కార్యాలు జరిగించాలని చర్చించుకున్నారు. ముందుగానే ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు మందిరం కట్టడానికి అన్ని సిద్ధపరిచి ఉంచారు. ఈ మూడవ ఆలయం అది బైబిల్లో ఉంది. ఇప్పుడు ఆ మూడవ దేవాలయంలో ధర్మశాస్త్ర ప్రకారం ఎలా ప్రార్థించాలి, ఎలా బలి చెల్లించాలి, ఎటువంటి పద్ధతులు, అది చేసే విధానం, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్క వారము కూడి మాట్లాడాలన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ధర్మశాస్త్ర వారము తిరిగి రాబోతుంది.
ధర్మశాస్త్రము రాబోవడము మనకు ముఖ్యమా అని అడిగినట్లయితే కాదు. ధర్మశాస్త్రం మనకు ముందు రాకడొస్తుంది, అదే ముఖ్యం. సంఘం ఎత్తబడిన తర్వాత, కృపాకాలం ముగిసిన తర్వాత ధర్మశాస్త్రం వస్తుంది. అప్పుడు ధర్మశాస్త్రం వస్తుందంటే కృపాకాలము ముగింపుకొచ్చింది. ముందే ఉన్న ధర్మశాస్త్రము ఎందుకు ముగింపుకొచ్చింది? 69వ వారం ముగింపుకి ఎందుకు వచ్చిందంటే కృపాకాలము రావడం వల్ల అది ముగింపుకొచ్చింది. ఇప్పుడు తిరిగి ధర్మశాస్త్రం వస్తుందంటే కృపాకాలము ముగియబోతుంది. మనకీజీగా తెలుస్తుంది, రాకడ బహు సమీపము. కాబట్టి ఇప్పుడు ఆ 7 సంవత్సరాలకై వారు సిద్ధపడుతున్నారు. టెంపుల్ కట్టడానికి తయారుగా ఉన్నారు. ధర్మశాస్త్రం అమలు చేయడానికి రెడీ అయిపోయారు. అది ఏ విధంగా చేయాలి? ఇన్ని సంవత్సరాలు లేదు, ఇప్పుడు సిద్ధపడుతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి ఏదో ఒకటి వేగంగా జరుగుతుంది. రెండవది, ఒకవేళ వీరు దీన్ని పూర్తి వేగంతో చేస్తున్నప్పుడు రానున్న అన్ని ఆ స్థలానికి వచ్చేటువంటి ప్రయాణికులు, యాత్రికులైన వారు అందరూ వస్తున్నప్పుడు అది వారికి వర్తించబడుతుంది. ఆ స్థలములో వారందరూ మరొకరి ఆరాధన స్థలము కూడా ఉంది, పుణ్యస్థలము ఉంది. అప్పుడు వారిని కూడా ఇది బాధించడం జరుగుతుంది. ఇప్పుడు అటువంటి కార్యము లేనప్పుడే వారికి వీరికి యుద్ధం జరుగుతుంది, యూదులకి వారికి జరుగుతుంది. అలాగున్నప్పుడు ఇంకా యుద్ధం పెరుగుతుంది. ఇది మహాగొప్ప ప్రపంచ యుద్ధానికి దారితీసినా తీస్తుంది. దానికిది కారణమయ్యే అవకాశముంది. కాబట్టి ఈ రెండు ముఖ్యమైన కార్యములకు ఇది దారితీసే మార్గంగా ఉంది. ఇప్పుడు మన కంటి ముందు ధర్మశాస్త్రకాలం ప్రారంభమవుతుంది. రబ్బీలందరూ కూడుకొని దీనికి ఆలోచన చేస్తున్నారు. 2000 సంవత్సరాల తర్వాత ఇప్పుడే జరుగుతుందట. వాళ్లే ఇస్రాయేల్ 365 అందులో వారే ఇచ్చారు. 2000 సంవత్సరాల తర్వాత ఇలా జరుగుతుందట. మన కంటి ముందు ధర్మశాస్త్ర కాలము ప్రారంభమవుతుంది. అంటే ఆ 7 సంవత్సరాలు ప్రారంభమవుతుంది. అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ కృపాకాలము త్వరగా ముగియనున్నది. సిద్ధపడండి. మన దేవుడు గుమ్మము దగ్గర నిలిచి తలుపు తడుతున్నాడు. ఏ సమయమైనా ఆయన రాకడ మన కంటి ముందు చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇక కాలం చెల్లదు. మారనాథ, యేసు రానున్నాడు.